పెహల్గాం ఉగ్రదాడికి భారత్ పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంది. భారత సైన్యం నిన్న తెల్లవారుజామున పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాల మీద, పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపు దాడి చేసింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత సైన్యం లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపు దాడి చేయడంతో ఆ మెరుపు దాడిలో 80 మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారు. ఈ మెరుపు దాడి మీద పాకిస్తాన్ స్పందించింది. ఈ ఆపరేషన్ సింధూర్కి మేము ప్రతీకారం తీర్చుకొని తీరుతామంటూ వారు భారత్ని హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశారు. ఒకవేళ నిజంగా ఆపరేషన్ సింధూర్కి గనక వారు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే భారత అమ్ముల పదులో ఉన్నటువంటి అస్త్రాల దెబ్బకి పాకిస్తాన్ అస్త్రాలు తుస్సుమనడం ఖాయం. కారణం ఏంటంటే భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి అమ్ముల పొదలో S-400 అనేటువంటి ఒక ఆయుధం ఉంది. ఆ ఆయుధానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే శత్రు దేశాలకు సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రిని అది పేల్చివేయడంలో దిట్ట. అసలు ఈ S-400 అంటే ఏంటి, ఈ S-400కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటనేది ఒక్కసారి మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. S-400 ముందు పాక్ అస్త్రాలు తుస్. ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాకిస్తాన్ వైమానిక క్షిపణి దాడులకు దిగితే నిలువరించేటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధ వ్యవస్థే S-400. శత్రువుల యుద్ధ విమానాలు, క్షిపణులు, డ్రోన్లను మార్గమధ్యంలోనే పేల్చివేయడంలో దీనికి తిరుగులేదు. ప్రస్తుత ఉద్రిక్త పరిస్థితుల్లో భారత బలగాలు ఈ ఆయుధ వ్యవస్థను క్రియాశీలం చేసినట్లుగా తెలుస్తూ ఉంది. అసలు S-400 ఏంటి, S-400 అనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది సంచార క్షిపణి. రష్యాకు చెందినటువంటి NPO Almas సంస్థ అభివృద్ధి చేసింది. గతంలో ఉన్నటువంటి S-300ను ఆధునీకరించి దీన్ని రూపొందించారు. ప్రస్తుతం మరింత మెరుగైనటువంటి S-400 గగనతల రక్షణ వ్యవస్థను కూడా అభివృద్ధి చేస్తూ ఉంది. ప్రత్యర్థి జామింగ్ విధానాలను S-400 తట్టుకోగలదు. ఇది యుద్ధ విమానాలు, డ్రోన్లు, క్రూజ్ క్షిపణులు, బాలిస్టిక్ క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంతో నేలకూర్చగలదు. ఈ S-400 ఏంటంటే నిజంగా ఇది జామింగ్ విధానాలను కూడా తట్టుకొని నిలబడగలదు. నిలబడి శత్రు దేశాల యుద్ధ సామాగ్రిలో భాగమైనటువంటి యుద్ధ విమానాలను, డ్రోన్లను, క్రూజ్ క్షిపణులను, బాలిస్టిక్ క్షిపణులను అత్యంత ఖచ్చితత్వంతో ఇది నేలకూర్చగలదు అనేది దీని ప్రత్యేకత. మొత్తం 5 క్షిపణి వ్యవస్థల కొనుగోలుకు భారత్ 2018లో రష్యాతో $543 కోట్ల ఒప్పందాన్ని కుదుర్చుకుంది. అందులో ఈ 3 వ్యవస్థలు ఇప్పటికే భారత్ చేరాయి. మిగతావి వచ్చే ఏడాది ఆగస్టులో అందే అవకాశం అయితే ఉంది.
మోహరింపు ఎక్కడ అనేది ఒకసారి కనుక మనం మాట్లాడుకుంటే, పాకిస్తాన్ నుంచి ఎదురయ్యేటువంటి ముప్పుల కోసం పంజాబ్లో, రాజస్థాన్లో ఒక్కొక్కటి చొప్పున S-400 వ్యవస్థలను మోహరించినట్లుగా తెలుస్తూ ఉంది. చైనా నుంచి రక్షణ కోసం అరుణాచల్ ప్రదేశ్ లేదా అస్సాంలో ఒక వ్యవస్థను రంగంలోకి దించి ఉంటారంటూ కూడా అంచనా వేస్తున్నారు. అంటే ఈ ఉగ్రదాడి తర్వాత ఇటు పాకిస్తాన్కి భారత్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ యుద్ధం అనివార్యమైతే శత్రు దేశాల నుంచి మన దేశాన్ని ఎలా కాపాడాలి అనే ఒక వ్యూహ రచన చేసినట్టుగా ఇప్పటికే భారత్ మనకు తెలుస్తూ ఉంది. అందులో భాగంగానే నిన్న పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం మెరుపు దాడులు చేసినటువంటి నేపథ్యంలోనే వారు మళ్ళీ ఆపరేషన్ సింధూర్ గనక ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తే వారిని నిలువరించేందుకే ఇప్పుడు భారత సైన్యం అయితే పంజాబ్లో ఒక S-400ని, అలాగే రాజస్థాన్లో ఒక S-400ని మోహరించినట్లుగా తెలుస్తూ ఉంది. అలాగే ఒకవేళ గనక చైనా నుంచి ప్రతిఘటన గనక ఎదురవుతే, అంటే నిన్న భారత సైన్యం పాక్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మెరుపుదాడులు చేసిన నేపథ్యంలో బీజింగ్లో ఉన్నటువంటి ఈ చైనా అధికారులు దాన్ని ఖండించారు. అయితే ఈ నేపథ్యంలోనే చైనా నుంచి కనుక ఏదైనా ముప్పు పొంచి ఉంటే ఆ రక్షణ కోసం అరుణాచల్ లేదా అస్సాంలో ఒక వ్యవస్థను రంగంలోకి దించి ఉంటారంటూ కూడా అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. స్వదేశీ వ్యవస్థలు, స్వదేశీ క్షిపణి రక్షణ వ్యవస్థ కోసం భారత్ ప్రాజెక్ట్ కుశాను చేపట్టింది. ఇది దీర్ఘశ్రేణి వ్యవస్థ. ఇది ఉపరితలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించగల దీర్ఘశ్రేణి అస్త్రాలను నిలువరించడానికి ఉపయోగపడుతుంది. ఉపరితలం నుంచి గగనతలంలోకి లక్ష్యాలను ఛేదించగల దీర్ఘశ్రేణి అస్త్రాలను నిలువరించడంలో నిజంగా ఈ కుశని అనేది అయితే బాగా మనకి మన రక్షణ వ్యవస్థకి ఉపయోగపడుతుందని చెప్తున్నారు. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ అయినటువంటి DRDO దీన్ని అభివృద్ధి చేస్తూ ఉంది. ఇందులో 150 నుంచి 350 కిలోమీటర్ల పరిధి కలిగినటువంటి భిన్న రకాల క్షిపణులు అయితే ఉంటాయి. సమర్థత విషయంలో ఇది S-400కు అలాగే ఇజ్రాయెల్కు చెందినటువంటి ఐరన్ డోమ్ వ్యవస్థకు ఏమాత్రం తీసిపోదు అన్నట్లుగా దీని ప్రత్యేకత గురించి చెప్తూ ఉన్నారు. అదే ఇది స్టెల్త్ యుద్ధ విమానాలు, క్రూజ్ క్షిపణులు, డ్రోన్లను నేలకూల్చగలదు. సో మన దగ్గర S-400 ఉంది, కుసిని అనేటువంటి అత్యాధునిక టెక్నాలజీతో కూడినటువంటి యుద్ధ సామాగ్రి మన దగ్గర ఉంది. ఇటువంటి యుద్ధ సామాగ్రి మన దగ్గర ఉన్న నేపథ్యంలో నిజంగా ఆపరేషన్ సింధూర్ గనక పాకిస్తాన్ ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే మన దగ్గర ఉన్నటువంటి యుద్ధ సామాగ్రితో పోలిస్తే మన దగ్గర ఉన్నటువంటి యుద్ధ సామాగ్రి ముందు పాక్ యుద్ధ సామాగ్రి తుస్సుమనకడం ఖాయం అనేటువంటి అభిప్రాయాన్ని అయితే చాలామంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. పరిధి 400 కిలోమీటర్స్, అలాగే చేరగల ఎత్తు 30 కిలోమీటర్లు, ఏకకాలంలో కన్నేసి ఉంచగల లక్ష్యాలు 300, ఒకేసారి ధ్వంసం చేయగల లక్ష్యాలు 36. S-400లో 4 భిన్న క్షిపణులు ఉంటాయి అంటూ S-400కి సంబంధించినటువంటి స్పెసిఫికేషన్స్ని క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ S-400 అనేది 400 కిలోమీటర్ల పరిధి వరకు అది వర్క్ చేయగలదు. అలాగే చేరగల ఎత్తు వచ్చేసి 30 కిలోమీటర్ల ఎత్తు వరకు అది వెళ్ళగలదు. ఏకకాలంలో కన్నేసి ఉంచగల లక్ష్యాలు వచ్చేసి 300, ఒకేసారి ధ్వంసం చేయగల లక్ష్యాలు 36. S-400లో 4 భిన్న క్షిపణులు ఉన్నాయి. 40N6E పరిధి 400 కిలోమీటర్లు, అలాగే 48N6E3 పరిధి వచ్చేసి 250 కిలోమీటర్లు, 9M96E2 పరిధి 120 కిలోమీటర్లు, 9M96E పరిధి 40 కిలోమీటర్లు. S-400లో 96L6E వంటి అధునాతన రాడార్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంది రాడార్లకు సంబంధించి. వీటి సాయంతో ఆకాశంలో 360 డిగ్రీల్లోనూ నిఘా పెట్టచ్చు. స్టెల్త్ సామర్థ్యంతో ఈ రాడార్ను ఏమార్చడం అసాధ్యం. మిగతా గగనతల రక్షణ వ్యవస్థతో దీన్ని అనుసంధానించి బహుళ అంచెల రక్షణ వ్యవస్థను సిద్ధం చేయవచ్చు అంటూ కూడా మన భారత రక్షణ వ్యవస్థ అంబుల పదిలో ఉన్నటువంటి ఈ అస్త్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ప్రత్యేకతల ముందు నిజంగా భారత్ అమ్ముల పొదిలో దాగినటువంటి అస్త్రాల ముందు పాక్ అస్త్రాలు తుస్సుమనక తప్పదు. కాబట్టి పాక్ ప్రతీకారం తీర్చుకునే దిశగా కూడా ఆలోచన అంటే చేస్తున్నప్పటికీ వాళ్ళలో ఒక భయం అయితే వెంటాడుతుంది వారిని అంటూ అంతర్జాతీయ నిపుణులు అయితే వారు విశ్లేషణ చేస్తూ ఉన్నారు. Thank you so much.